ఎవ్వరు ఎవ్వరు వీరెవరు, ఎవరికి వరుసకు ఏమవరు, అయినా అందరి బంధువులు. జయ హో జనతా. ఒక్కరు కాదు ఏడుగురు, దేవుడు పంపిన సైనికులు, సాయం చేసే సాయుధులు. జయ హో జనతా.
వెనుకడుగైపోరు, మనకెందుకు అనుకోరు, జగమంతా మనదే పరివారం అంటారు. ప్రాణం పోతున్నా ప్రమాదం అనుకోరు, పరులకు వెలుగిచ్చే ధైర్యంగా పుట్టారు.
ఎవ్వరు ఎవ్వరు వీరెవరు, ఎవరికి వరుసకు ఏమవరు, అయినా అందరి బంధువులు. జయ హో జనతా. ఒక్కరు కాదు ఏడుగురు, దేవుడు పంపిన సైనికులు, సాయం చేసే సాయుధులు. జయ హో జనతా.
ఓ ఆపదలోని టూర్పు అది చాలే వీరికి పిలుపు, దూసుకుపోతారు దుర్మార్గం నిలిపేలా. ఎక్కడికక్కడ తీర్పు వీరందించే ఆదార్పు, తోడే ఉంటారు తో పుట్టిన బంధంలా. మనసే చట్టంగా ప్రతి మనిషికి చుట్టంగా మేమున్నామంటారు, కన్నీళ్ళను నవ్వులు పూయిస్తూ.
ఎవ్వరు ఎవ్వరు వీరెవరు, ఎవరికి వరుసకు ఏమవరు, అయినా అందరి బంధువులు. జయ హో జనతా.
ఒక్కరు కాదు ఏడుగురు, దేవుడు పంపిన సైనికులు, సాయం చేసే సాయుధులు. జయ హో జనతా.
అందరికీ నమస్కారం. ఈరోజు గత కొద్ది రోజులుగా విజయవాడలో వరదతో ఇబ్బందులు పడుతున్న కండ్రిక అనే గ్రామంలో మా వంతు నల్గొండ జిల్లా స్వచ్ఛంద సంస్థల తరపున మా వంతు ఏదో చిరు సహాయం చేద్దామని చీరలు, కూరగాయలు, రైస్, అదేవిధంగా నిత్యావసర సరుకులు ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరూ తమకు తోచినంత సహాయం చేస్తే వీళ్ళకి పేదరికం అనేది ఉండదు. ప్రతి ఒక్కరు వీళ్ళకి తోచినంత సహాయం చేస్తే పేదరికం ఉండదు. ప్రతి ఒక్కరు ఏమనుకుంటున్నారు అంటే గవర్నమెంట్ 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 మీద పడుతున్నారు. గవర్నమెంట్ మీద పడకుండా ప్రతి ఒక్కరు రాజకీయ రాజకీయ నాయకులు ఉన్నారు. వార్డు కౌన్సిలర్ నుంచి వార్డు ఎమ్మెల్యే దాకా, ఎంపీ దాకా లక్షల లక్షలు ఖర్చు పెడతారు. ఈ ఆపద వచ్చిన టైంలో ప్రతి ఒక్క ఏరియా నుంచి ప్రతి ఒక్క మన ఈ ఆంధ్రప్రదేశ్ ఉంది, ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రతి ఒక్క వార్డు నుంచి వార్డు కౌన్సిలర్ ప్రతి ఒక్కరు ఒక ఐదు వేలు చొప్పున పెడితే ఎమ్మెల్యే.
పదిహేను రోజులు అవుతుందండి.
పదిహేను రోజుల క్రితం పడిన వరదల వల్ల విజయవాడలోని కార్గి కండ్రిక అనే పరి పరిసరాల్లో వానల వల్ల బీభత్సంగా వచ్చి ఇక్కడ పరిస్థితులు దారుణంగా ఉన్నాయి.
కండ్రిక
మా నల్గొండ జిల్లాలోని సంస్థలు అందరం కలిసి ఒక ఐదు వందల మందికి మా వంతుగా సహాయం చేయడం జరిగింది. ఇక్కడున్న రాజకీయ నాయకులు కానీ స్వచ్ఛంద సంస్థలు కానీ వారికి తోచిన సహాయం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఫస్ట్ తారీఖు.
ఫస్ట్ తారీఖు నుంచి విపరీతంగా వరదలు రావడంతో నిరుపేద ఇంట్లకు నీరు చేరి వాళ్ళు తినే నిత్యావసర సరుకులు వాళ్ళ ఇంట్లోని ప్రతి ఒక్క మొత్తం తడిచిపోయి తినలేని పరిస్థితి. ఈరోజు వాళ్ళు పనికి కూడా వెళ్ళలేని పరిస్థితి అంట. ఎన్నికల సమయంలో ఎంతోమంది రాజకీయ నాయకులు వాళ్ళ ఇంటికి తిరిగి ఇప్పుడు ఇట్లాంటి వరద సమయంలో వాళ్ళు రానందుకు చాలా బాధపడుతున్నారు. ముఖ్యంగా ఇక్కడ ఉన్న సుభాష్ చంద్రబోస్లోని గాండ్రిగా ప్రాంతంలోని నిరుపేదలు వాళ్ళకు చాలా ఆర్థికంగా కూడా ఏం లేక వాళ్ళు కూలీనాలు చేస్తున్న పరిస్థితి.
అసలు ముసలోళ్ళు ఉన్నారయ్యా.
ప్రతి ఒక్కరు స్వచ్ఛంద సంస్థలు, రాజకీయ నాయకులు, పార్టీలకు, కులాలకు, మతాలకు అతీతంగా అందరూ ముందరకు వచ్చి ఇటువంటి నిరుపేదలను మనం ఆదుకునే సమయం వచ్చింది. మానవత్వాన్ని మించిన మతం లేదు కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చి ఇట్లాంటి నిరుపేదలను ఆకలి తీర్చగలరని కోరుతున్నాము.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మాట్లాడుతుండండి, మీరే మాట్లాడండి. ఈరోజు నల్గొండ జిల్లా నుంచి విజయవాడకు రావడం జరిగింది. పరిస్థితి చూస్తే ఎట్లా ఉందంటే నీళ్ళు వచ్చి మొత్తం ఇల్లు మొత్తం కూలిపోయింది. వస్త్రాలు, బట్టలు, పదార్థాలు, అత్యవసర వస్తువులు, బియ్యం మొత్తం నీళ్ళు పోయినాయి. ఇక్కడ వీళ్ళ పరిస్థితి చూస్తే దమనీయంగా ఉంది. ఇక్కడ మేము ఉమ్మడి నల్గొండ నుంచి వచ్చి ఇక్కడికి ఒక ఐదు వందల కుటుంబాలకు బియ్యము, నిత్యావసర చీరలు అందజేశాం. ఇంకేమైనా దాతలు ముందుకు వచ్చి వీళ్ళకి సహాయం చేయాల్సిందిగా కోరుచున్నాం.
ఉమ్మడి నల్గొండ జిల్లాలోని స్వచ్ఛంద సేవా సంస్థల తరపున దరిదాపు పదిహేను స్వచ్ఛంద సేవా సంస్థలు కలిసి యూనిటీగా ఈ వరద బాధితుల కోసం, ఈ విజయవాడలో జరిగే ఆ వరద బాధితుల కోసం అని చెప్పేసి డొనేషన్స్ ఇవ్వడానికి ఇక్కడికి అన్నదానం, వస్త్రదానం రూపంలో తీసుకొచ్చాము ఇక్కడికి. అయితే ఇక్కడ సిచ్యువేషన్ ఏంటంటే మనం చూస్తానికి అందరూ వచ్చి ఇస్తున్నారు. అయితే ఇక్కడ గుంపులు గుంపులుగా ఒకేసారి జామ్ అయిపోయి ఇచ్చేసరికి వీళ్ళు వీళ్ళు కొట్టుకొని చేస్తున్నారు. ఇప్పుడు ఒక చీర ఇవ్వాలంటే ఇద్దరు మనుషులు కొట్టుకొని చేస్తున్నారు. అట్లా కాకుండా ఇచ్చేటువంటి దాతలు కూడా మీరు ఆ ఏమంటారు ఇంటింటికి తిరిగి ఇస్తే కొంత బాగుంటుంది. అంతేగాని మనం గుంపుల గోవిందలాగా తీసుకొచ్చి ఇస్తే ఆ బండి ఆ గిల్లల కింద పడడము, చిన్న పిల్లల కింద పడడము ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి అన్నమాట. అందుకనే ఇచ్చేటువంటి దాతలు ఇంటింటికి తిరిగిస్తే బాగుంటుంది. ఇట్లా గుంపుల గోవిందలాగా చేయకండి. ఆ ఇంకోటి సహకరించిన అందరికి కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ఎవరో వస్తారు మనకేదో చేస్తారు అని వేచే వేదనకు జవాబే జనతా.
ఎవ్వరు ఎవ్వరు వీరెవరు, ఎవరికి వరుసకు ఏమవరు, అయినా అందరి బంధువులు జయ హో జనతా. ఒక్కరు కాదు ఏడుగురు, దేవుడు పంపిన సైనికులు, సాయం చేసే సాయుధులు, జయ హో జనతా.
వీడియో ఈరోజు మనం ఉమ్మడి నల్గొండ జిల్లాలోని స్వచ్ఛంద సేవా సంస్థలన్నీ కలిసి కూడా విజయవాడలోని ముంపు పరిసర ప్రాంతాల్లో వరదల్లో చిక్కుకున్న ప్రాంతానికి రావడం జరిగింది. ఇది కండ్రిగ అనే విలేజ్కి రావడం జరిగింది. ఇక్కడ దరిదాపు ఉన్న గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న ఏరియా మొత్తం, అంటే ఇది మ్యాక్సిమం స్లమ్ ఏరియా లాగానే అనిపిస్తుంది చూస్తానికి. ఇక్కడ వరద నీళ్లు మొత్తం కూడా ఇళ్ళలోకి వచ్చేసి కనీసం తినడానికి కూడా తినలేని పరిస్థితి. వీళ్ళు వీళ్ళకి ప్రభుత్వం వెంటనే స్పందించి వీళ్ళకి మేలు చేయాలని చెప్పేసి, అలాగే తక్షణమే సహాయ చర్యలు చేపట్టాలని చెప్పేసి ఉమ్మడి నల్గొండ జిల్లా స్వచ్ఛంద సేవా సంస్థల తరపున, అలాగే మా యొక్క MEDHA Foundation తరపున కూడా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. ఇలాంటి సిచ్యువేషన్లో కనీసం పీల్చే గాలి కూడా విషపూరితం అయిపోతుంది. అలాంటిది తక్షణమే చర్యలు చేపట్టకపోతే మాత్రం వీళ్ళకి సీజనల్ వ్యాధులు అనేవి ఇంకా ప్రబలటానికి అవకాశం అయితే ఉంది. దయచేసి ఇక్కడ ఏపీ ప్రభుత్వం వెంటనే స్పందించి దీని గురించి చర్యలు చేపడుతుందని చెప్పేసి మేము ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నాం. Thank you sir.
ప్రమాదం అనుకోరు పరులకు వెలుగిచ్చే ధైర్యంగా పుట్టారు.
ఎవ్వరు ఎవ్వరు వీరెవరు, ఎవరికి వరుసకు ఏమవరు, అయినా అందరి బంధువులు జయ హో జనతా. ఒక్కరు కాదు ఏడుగురు, దేవుడు పంపిన సైనికులు, సా